హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మిగిలిన అన్నంతో ఎగ్ రైస్ తయారు చేస్తున్నాను. మిగిలిపోయిన అన్నంతో మనం రకరకాలుగా తయారు చేసుకోవచ్చండి. టమాటో రైసు, పాలకూర రైసు, పుదీనా రైసు, అలా రకరకాలుగా తయారు చేసుకోవచ్చు. నేను ఈరోజు ఎగ్ రైస్ తయారు చేస్తున్నాను. రైసు కప్పు రైస్ అండి. ఈ రైస్ వైట్ రైస్ కాదండి, ముడి బియ్యంతో తయారు చేసిన rice. Chillies, tomato, carrot, onions, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, ఎగ్స్ అండి. కప్పు రైస్కి టూ ఎగ్స్ సరిపోతాయి. ఇప్పుడు మనం ఎగ్ రైస్ తయారు చేసుకుందాము. ఇప్పుడు నేను చెప్పినవన్నీ కావాల్సినవండి ఎగ్ రైస్ తయారు చేసుకోవడానికి. మిగిలిన అన్నంతో మనం రకరకాల రైస్ తయారు చేసుకోవచ్చండి. అలాగే మన మొక్కలకు కూడా రకరకాలుగా తయారు చేసి ఇవ్వచ్చు. లిక్విడ్గా తయారు చేసి ఇవ్వచ్చండి మిగిలిపోయిన అన్నాన్ని మొక్కలకి. మొక్కలు కూడా హెల్తీగా పచ్చగా పెరుగుతాయి, బలంగా స్ట్రాంగ్గా ఉంటాయండి మిగిలిపోయిన అన్నాన్ని లిక్విడ్గా ఇస్తే. మనం కూడా రకరకాలు వేసి రైస్ తయారు చేస్తున్నాం కదండి, మనకి కూడా చాలా హెల్దీ. ఎందుకంటే అన్ని రకాలు ఉంటాయి కాబట్టి. తాలింపు హీట్ ఎక్కిందండి. ఇంకా మనం ఆనియన్స్ వేస్తున్నా. ఇంక అన్నీ వేసుకోవాలండి. క్యారెట్, టమాటో, పచ్చిమిర్చి, కరివేపాకు. చూసారండి మనం ఎన్ని రకాలు వేసాము. ఇన్ని రకాలు వేయడం వలన మనకి కూడా చాలా హెల్దీ అండి. ఇన్ని వెజిటబుల్స్ వేయడం వల్ల రైస్లో మనం ఎగ్స్ కూడా వేస్తున్నాము, అందుకని మనకు కూడా చాలా బలము. ఎగ్ రైస్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఎగ్ రైస్ని తయారు చేయడం పది నిమిషాల్లోనే అయిపోతుంది, ఈజీగా చేసుకోవచ్చు. తినడానికి కూడా చాలా బాగుంటుంది, రుచిగా స్పైసీగా చాలా బాగుంటుంది.
ఈ వెజిటబుల్స్ అన్నీ బాగా ఫ్రై చేసుకోవాలండి, బాగా ఫ్రై అవ్వాలి. మిగిలిపోయిన అన్నాన్ని మనం రకరకాలుగా తయారు చేసుకోవచ్చు కదండి. నేనైతే మిగిలిపోయిన అన్నాన్ని పడేయనండి అసలు. ఇలానే రైస్ తయారు చేస్తూ ఉంటాను, రకరకాలుగా చేస్తూ ఉంటాను. టమాటా రైసు, పుదీనా రైసు, లేదంటే ఎగ్ రైసు, ఏది తినాలనిపిస్తే ఆ రైస్ చేస్తాను, లేదంటే మొక్కలకైనా ఇస్తానండి. మీరు కూడా మిగిలిపోయిన అన్నాన్ని పడేయకుండా మీకు మొక్కలుంటే మొక్కలకి కానీ, లేదా ఇలా రకరకాలుగా రైస్ తయారు చేసుకుని తినండి. చాలా బాగుంటుంది, చాలా రుచిగా, చాలా టేస్టీగా, చాలా బాగుంటుందండి. ఒకరోజు దోశలు, ఇడ్లీలు అవి మానేసి ఇలాంటి రైస్ను కూడా ట్రై చేయండి. అప్పుడప్పుడు చాలా బాగుంటుందండి తినడానికి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి, మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. ఇప్పుడు బాగా కలుపుదాము. ఇంకా అన్నీ ఫ్రై అయినాయండి. ఇప్పుడు ఎగ్స్ వేసుకుందాము. ఎగ్స్ను కూడా ఫ్రై చేసుకోవాలి మనం. కప్పు రైస్కి టూ ఎగ్స్ వేస్తున్నానండి. ఎగ్స్ వేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు అలాగే ఉంచాలండి. అప్పుడు కలుపుకోవాలి. తర్వాత రెండు మూడు నిమిషాలు అలాగే ఉంచితే ముక్కలుగా కట్ చేసుకోవచ్చండి. ఎగ్గుని పీసెస్ పీసెస్గా వచ్చేస్తుంది. ఇలా కట్ చేసుకోవాలి. అప్పుడు తినడానికి చాలా బాగుంటుందండి. ఇలా పీసెస్ పీసెస్గా కట్ చేసుకుని ఒక్కొక్క ముద్దలో ఒక్కొక్క పీస్ వస్తుంటే చాలా బాగుంటుందండి.
ఇలా రావాలండి. మనం తినేటప్పుడు ఒక్కొక్క ముద్దలో ఒక్కొక్క పీస్ రావాలి, అప్పుడు చాలా బాగుంటుందండి తినడానికి. ఇలా బాగా కలుపుకోవాలి. ఇంకా లాస్ట్లో అన్ని పీసెస్ కట్ చేశాక ఇప్పుడు రైస్ వేసుకుందాము. రైస్ వేస్తున్నాను. కొంచెం కారం వేద్దామండి లైట్గా. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాము, కానీ కొంచెం కారం కూడా వేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు అంతా కలుపుదాము. మేము ముడి బియ్యం తింటామండి, వైట్ రైస్ తినము, అందుకని ఆ రైస్తోనే చేస్తున్నాను. చాలా తక్కువ మంది తింటారు ముడి బియ్యం, అందులో మేము ఉన్నామండి. వైట్ రైస్లో ఇంకా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. చూసారండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఇంకా ఒక నిమిషం ఫ్రై అవ్వాలండి రైస్. ఇప్పుడు పుదీనా వేసుకుందాము. కొత్తిమీర వేస్తున్నాను. పుదీనా, కొత్తిమీర, కరివేపాకు ఏ ఐటెం చేసినా కానీ ఈ మూడు ఉండాలండి, అప్పుడే టేస్ట్ బాగా వస్తుంది, తినడానికి రుచిగా చాలా బాగుంటుంది. అయిపోయిందండి ఎగ్ రైస్. ఇంకా తింటుంటే సూపర్గా ఉంటుంది. రెడీ అయిందండి ఎగ్ రైస్. బౌల్లోకి తీస్తున్నాను. ఇప్పుడు కొత్తిమీర చల్లుకుందాము.
చాలా బాగుంటుందండి ఎగ్ రైస్, నాకైతే చాలా ఇష్టము. పుదీనా కూడా చల్లుతున్నానండి. మీరు కూడా అన్నం మిగిలితే రకరకాల రైస్ తయారు చేసుకుని తినండి. చాలా టేస్టీగా చాలా సూపర్గా ఉంటుందండి. ట్రై చేయండి.